అందరికీ నమస్కారం అండి. నా పేరు మెండెం కోటేశ్వరరావు, ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మాట్లాడుతున్నాను. ఈరోజు రాజధానిలో జరిగే పరిణామాలు చూస్తుంటే గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు గారికి పూర్తిగా ఇన్ఫర్మేషను వెళ్ళట్లేదని భావిస్తున్నాము. ఎందుకంటే ఫేజ్ 2 లెక్క ల్యాండ్ పూలింగ్కి బయటికి వెళ్ళాలనే ఉద్దేశంతో హడావుడిగా మంత్రి నారాయణ సభలు పెట్టించటం కానీ, లేకపోతే జీవో త్వరలోనే వస్తుందని స్టేట్మెంట్లు ఇవ్వటం కానీ, లోకల్గా ఉన్న రైతులను కానీ, అలాగే ఫేజ్ 2లో ఉండే రైతులు కానీ భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎందుకు గురవుతున్నారంటే, రాజధాని ప్రకటించి గత ప్రభుత్వం 5 సంవత్సరాలు 3 రాజధానులు అని చెప్పి 3 ముక్కలాట ఆడి రాజధానికి ఏం చేయకుండా అన్యాయం చేసింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఉన్న 5 సంవత్సరాల్లో రాజధాని డెవలప్ చేయడానికి ల్యాండ్ పూలింగ్ ప్రాసెస్ కానీ ఏదైతే ఏమైనా కానీ 3.5 సంవత్సరాలు అయితే పట్టింది. సంవత్సరంన్నరలోనే చాలా వాటికి రాజధానిని నిర్మించటం జరిగింది. అలాగే ఇప్పుడు మీకు ఈ గవర్నమెంట్కి ఇంకా 4 సంవత్సరాలు ఉంది కాబట్టి సంవత్సరంన్నరలోనే మీరు అంత డెవలప్ చేస్తే ఈ 4 సంవత్సరాల్లో ఇంకా బాగా డెవలప్ చేసి రాజధానికి ఒక రూపం తీసుకొస్తారని పూర్తి నమ్మకంతో మేము ఉన్నాము. ప్రస్తుతానికి ఏదైతే ఫేజ్ 2 ల్యాండ్ పూలింగ్కి వెళ్ళాలనుకుంటున్నారో దాన్ని మీరు కొంచెం పోస్ట్ పోన్ చేసుకొని ఇక్కడ పనులు వేగవంతంగా అయ్యి ఒక రూపం వచ్చిన తర్వాత బయట ల్యాండ్ పూలింగ్కి వెళ్తే బాగుంటుందని ఇక్కడ రైతులు కానీ అలాగే ఫేజ్ 2లో ఉండే రైతులు కానీ భావిస్తున్నారు. ఎందుకంటే మీ చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఉన్నారో దూరదృష్టితోనే ఆలోచిస్తారు. డెవలప్ చేయటంలో ప్రపంచంలో చంద్రబాబు నాయుడు గారే నెంబర్ 1 మేము భావిస్తున్నాం. ఎందుకంటే అంత స్కిల్స్ ఉన్నాయి కాబట్టి. అంటే భూమి ఫ్యూచర్లో అవసరమే, కానీ మీరు 1 year 2 years ఆగిన తర్వాత మీరు ల్యాండ్ పూలింగ్ తీసుకుంటే చాలా బాగుంటుందని మా అభిప్రాయం. నారాయణ గారు, మీరు బయట తిరగడమే కాదండి, రాజధానిలో ఉన్న రైతుల అభిప్రాయాలు కూడా మీరు సేకరించి మీరు నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే రైతులు ఎలా ఉందంటే రైతుల పని ముందు నొయ్య వెనక గొయ్య అనే విధంగా రైతులు పరిస్థితి తయారైంది. మొన్నటిదాకా ఒక ప్రభుత్వం ఇబ్బంది పెడితే ఇప్పుడు మన ప్రభుత్వం వల్ల కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి మీరు రైతుల్ని ఉద్దేశించి మీరు నిర్ణయం తీసుకోవాలని, ప్రస్తుతానికి ల్యాండ్ పూలింగ్ ఏదైతే మీరు జీవో ఇస్తామని అంటున్నారో దాన్ని కొంతకాలం మట్టుకు పోస్ట్ పోన్ చేసి అమరావతి రాజధాని అభివృద్ధి చేస్తారనే నమ్మకంతో భావి.